ఇప్పుడు మన ముందుకు ఒక పాట మూడు వందల మిలియన్ల వ్యూస్ రీచ్ అయింది. ఆ పాట పాడిన వ్యక్తి పెద్ద సెలబ్రిటీ అంటే అప్పటి వరకు మహిళా రైతుగా తన పొలంలో నాట్లు నాటుతూ పాటలు పాడిన వ్యక్తి తన పాట ప్రపంచానికి పరిచయం చేసింది. ఎన్నో అవార్డుల్ని, రివార్డుల్ని సొంతం చేసుకుంది. అనేక ప్రతిష్టాత్మక వేదికల మీద ఆ గొంతు కంచు కంఠమై మనకు వినిపించింది. ఆవిడే మన జానపద గళం కనకవ్వ గారు. డెంగ్యూ ఫీవర్తో గత కొద్ది రోజుల నుంచి హాస్పిటల్లోనే అడ్మిట్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారి సంక్రాంతి సంబరాలు అనగానే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి నేరుగా ఇక్కడికే వచ్చారు. ఇప్పటికే అనారోగ్యంలోనే ఉన్నారు. కానీ ముఖ్యమంత్రి వర్యుల వారి ముందు తన గాత్రాన్ని వినిపించాలనే ఆనందంతో ఈరోజు ఇక్కడ నిలబడ్డారు. కనకవ్వ గారు, ఒక్కసారి పెద్దావిడ మనస్సుకి గొంతుకి మన చప్పట్లతో స్వాగతాన్ని తెలియజేసుకుందాము. డెంగ్యూ జ్వరంలో హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ వచ్చింది సార్, మీ ముందు పాట పాడాలని.
cm jagan గారు సార్ గారికి నమస్కారాలు. నన్ను ఎక్కడో తెలంగాణ పల్లెలల్లో ఉండి వ్యవసాయం చేసుకునే అవ్వను నన్ను గుర్తించి నన్ను పిలిచినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
ఇప్పుడు తన పాటలు చాలా ఫేమస్. ఒకటి
పెద్దలకు అందరికీ పేరు పేరున నాకు పేర్లు తెలివై తండ్రి, అందరికీ నమస్కారాలు.
ఇదే కంచుకంఠం తనని ప్రపంచానికి పరిచయం చేసింది. ఇప్పుడు భోగి పాట, తనకు పేరు తెచ్చినటువంటి నర్సపెల్లి. ఈ పాట తెలియని వాళ్ళు ఎవరూ లేరు. భాషకు అతీతంగా ఆ పాటను విన్నారు, ఆ పాటలు పాడబోతోంది. అలాగే ఇక్కడ ఒక మరొక అద్భుతం ఉంది. చెర్రీ ఒకసారి ముందుకు రావాలి. మన విజయవాడ టాలెంటెడ్, ప్రపంచంలోనే డ్రమ్ ప్లేయర్ అంటే గుర్తొచ్చే శివమణి గారితో ఇంత చిన్న వయసులో కూర్చొని డ్రమ్స్ ప్లే చేయడమే కాకుండా శివమణి గారి చేతుల మీదుగా ఆ స్టిక్స్ ని గిఫ్ట్ గా తీసుకున్నాడు, సెవెన్ ఇయర్స్. ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రభుత్వ పాఠశాలలు ఎంత అత్యద్భుతంగా తీర్చిదిద్దాయో తెలియజేయడానికి ఇదే ప్రతీక. భవిష్యత్తులో ప్రపంచాన్ని ఏలే ఈ డ్రమ్స్ ప్లేయర్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడు, సెకండ్ క్లాస్. మరొక అద్భుతమైన తెలుగు తేజం ప్రపంచానికి పరిచయం కాబోతోంది మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో. ఈ అబ్బాయి ఇప్పుడు డ్రమ్స్ ప్లే చేయబోతున్నారు కనకవ్వ గారి పాటకి.
జగన్ సార్ గారు వంద ఏండ్లు రాజ్యం పరిపాలించాలే, చల్లగా ఉండాలే వారిల్లు. ఫస్ట్ నర్స పిల్లవాడన్నా గొబ్బి గొబ్బి అల్ల గొబ్బి అల్ల గొగుల కావాలో పిలగ గొగుల కావాలో, డబ్బున నువ్వు ఇంటికి రా రాసేనుకు వాలో, చెప్పిన అన్ని దేవాలో, తెల్ల తెల్లవారంగానే మంటలు వేయాలో, భోగి మంటలు వేయాలో, చిల్లా జల్ల ఇల్లే నిండి సందడి చెయ్యాలో, పెద్ద పండుగ ఇయ్యాలో, ఎన్ని ఎల్ల ఎన్ని ఎల్లో ఎన్నెల కురువాలో, పగలే ఎన్నెల కురువాలో, ఎన్నో ఏళ్ళు కలవనోళ్ళు ఎదురు పడాలో, తీరని ముచ్చట చెప్పాలో, వరుసలైన వెలువని వరుస మారాలో, ఊరు మురిసిపోవాలో, నీడనిచ్చిన చెట్టు పల్లె నీరు పోయాలో, నిరతము గురుతురవాలో, గొబ్బి ఎల్ల గొబ్బి ఎల్ల కొబ్బెర కుడుములో, పిలగ బొబ్బెర కుడుములో, సంచిల వాసి పల్లెలో ప్రేమలు గలపి పట్నం తీసుకపోరు, ఢిల్లీకి రాజు అయినా తల్లికి సంకల బిడ్డేరు, నువ్వు సంకల బిడ్డేరు, ఏడాదంతా ఎక్కడ ఉన్న పండుగ నాడైనా వచ్చి పలకరించి పోరు.
నర్సపల్లి బీట్.
నర్సపల్లె కందిలోన గంగదారి, ఆడినే విలి ఆటలాకు గంగదారి, ఆడినే విలి ఆటలాకు గంగదారి, మోగనే విలి సోసపాయ గంగదారి, ఇద్దరాము కూడుదాము గంగదారి, ఒద్దిమాను పరుగుదాము గంగదారి, ఇద్దరిది కంటి నీరు గంగదారి, వద్దిమాను కుంట నిండా గంగదారి, వద్దిమాను కుంట వెనుక గంగదారి, ఇద్దు మిరుసా సన్నవడ్లు గంగదారి, ఎద్దు మిరుసా సన్నవడ్లు గంగదారి, ఇద్దరికి తలంబ్రాలు గంగదారి, నువ్వు నేను కూడినప్పుడు గంగదారి, కొత్త కుండలా తేనె ఓలె గంగదారి, కొత్త కుండలా తేనె ఓలె గంగదారి, పాత కుండలా పాశమోలె గంగదారి, పాత కుండలా పాశమోలె గంగదారి, పాలనేతులా పాసలాయ గంగదారి, పాలనేతులా పాసలాయ గంగదారి, పాసిపోయే దినవచ్చ గంగదారి.
ధన్యవాదాలమ్మా. ఇప్పటికి కూడా ఒళ్ళు కాలుతోంది, అంత జ్వరంలో ఉంది. కేవలం మీ ముందు పాడాలన్న ఉత్సాహంతో ఇక్కడికి వచ్చారు.
జగన్ సారు పిలిచిండని నేను దవాఖానలో పంజగుట్ట నిమిషులున్న డెంగ్యూ జ్వరం వచ్చి నేను తప్పకుండా పోవాలి, ఆ సార్ను కలవాలని వచ్చిన సారు.
డైరెక్ట్ నిమ్స్ నుంచి డిశ్చార్జ్ అయ్యి మిమ్మల్ని చూడాలని వచ్చింది. అచ్చమైన పల్లెతనం, మనస్ఫూర్తిగా తను ఆశీర్వదించిన విధానం, మనలాంటి ఎంతో మంది ఆశీర్వచనాలు, కోరికలు, దీవెనలు అన్నీ ఆయన వెంటే ఉండి మీరు అన్నట్టుగా నిండు నూరేళ్లు ఆయన మనల్ని పరిపాలిస్తూనే ఉంటారు.
నోరు తగ్గిపడుతుంది ఆ మాట.
కలుస్తారు సార్, కలుస్తారమ్మా. నిన్ను వెళ్ళి అటు నుంచి వెళ్ళి తప్పకుండా కలుస్తారు. ధన్యవాదాలు ఇంత అలసటలో కూడా మీరు వచ్చినందుకు.
ఇప్పుడు ఒక్క నిమిషం పాటు చెర్రీ డ్రమ్స్ ప్లే చేస్తారు. నిజంగా విజయవాడలో ఇంత చిన్న అబ్బాయి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన ప్లేయర్. ఈయన మరిన్ని అద్భుతాలు సృష్టించాలని కోరుకుందాం. చెర్రీ స్వరూప్ పరమేశ్ ముత్యాల గారు అలాగే సాయికృష్ణ గారి హెల్ప్తో ప్లే చేయనున్నారు. ఎప్పటి నుంచో ముఖ్యమంత్రి గారి ముందు ప్లే చేపించాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ రోజు అదృష్టం వహించింది. చెర్రీ స్టార్ట్ నాన్న.